చిత్తరువు రంగు గోడల నెత్తెరుగున దెలసినావో నీవిప్పుడు నీ చిత్తమున జగమునెరుకను ఉత్తబయల్లట్లు తెలియు మోహాతోడుతను తెలిసి విడువు ఊహాజగములను. అత్తేరాగుణ చేస్తే ఆవాలి మాటను ఇత్తేరగని తెలియనెవరుండేరటు మీద ఊహ తోడుతను తెలిసి విడువు ఊహాజగములను.
జై నిజ గురుభ్యో నమః. జై అనుభవానందాయ నమః. శ్రీమద్భాగవత కృష్ణ ప్రభు దేశికేంద్రుల వారి ఎరుక విడిపించుట యందు పదకొండవ కందార్థాన్ని ముచ్చటించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో నాయన శిష్య, ఎరుక అనేటువంటి కలలో పురుషునికి ఎరుకే ఈ విశ్వము అవుతూ ఉన్నదయ్యా, ఇక వేరే ఏం కాదు. అయితే బయలు కని తాను లేనిది అని ఎరిగినట్లయితే అదే ఎరుకకు మేల్క. దీన్ని దృఢంగా గురువు ద్వారా పొందాలి. అంతేకాని అవివేకంతో ఎరుకతో పొందు సరైనటువంటిది కాదు. అది భ్రాంతి జన్యమైనటువంటిది, మరలా భ్రాంతిని కలిగించేటువంటిది. కావుననే ఈ ఎరుక అనే కల నీకు ఎప్పుడు తోస్తుందో అప్పుడే ఎరుక లేదనేటువంటి మేల్క ఆ గురు మేల్కలో ఉండు అని తెలియజేసి పదకొండవ కందార్థంలో శిష్యునకు చక్కని యుక్తిచే సరిగా అందేలా తెలియజేస్తూ ఉన్నారు కృష్ణ ప్రభువులు. నాయనా శిష్య, చిత్తరువు రంగు గోడల నెత్తెరగున తెలిసినావు నీవిప్పుడు, నీ చిత్తమున జగము నెరుకను ఉత్తబయల్నట్లు తెలియయు మోహాతోడుతను తెలిసి విడువు మోహ జగములను. శిష్య, ఉత్తబయల్నట్లు తెలియు మోహా తోడుతను తెలిసి విడువు మోహ జగములను అంటున్నారు గురుదేవులు. తెలిసి విడాలి. ఏటిని?
ఈ జగత్తును, జగత్తుకు కారణమైనటువంటి జ్ఞానమైన ఊహను, జ్ఞాత అయిన ఊహను, ఎరుక అయిన ఊహను ఎలా అంటే చక్కని సాదృశ్యాన్ని మనకు ఇక్కడ అందజేస్తూ ఉన్నారు. సరైనటువంటి విధానాన్ని ఏంటంటే చిత్తరువు రంగు గోడలను, అంటే రంగులతో చిత్రమిళితమైనటువంటి గోడలను ఏ విధంగా దర్శిస్తున్నామో తద్విధానంగానే నీవు ఇప్పుడు ఒక చింతన చేయవలసినటువంటిది ఉన్నది. అంటే నీ మనస్సులో గ్రహించవలసినది ఉన్నది. దేనితో? జ్ఞాత అనేటువంటి దానితో, ఎరుకతో. ఎలా గ్రహించాలి? ఎరుకతోనే జగమును, ఎరుకను, ఉత్తబయలును ఆ విధంగా తెలియాలి. తెలిసిన తర్వాత తెలిసినటువంటి దానిని, దానితో తోపింపబడినటువంటి జగత్తును విడవాలి అని తెలియజేస్తున్నారు. ఇక్కడ చిత్తరువు అంటే బొమ్మ. బొమ్మకి కావలసినది ఏమున్నది? దేనితో బొమ్మ తయారవుతుంది? రంగుతో. వర్ణ మిశ్రమమే చిత్రం. సరే, ఇది ఎక్కడ ఉన్నది? గోడ మీద ఉన్నది. సరే, గోడకేమన్నా సంబంధమా? లేదు, గోడకి ఎలాంటి సంబంధము లేదు. ఈ రంగు రంగుతో పాటు చిత్రము ఏర్పడక ముందు కూడా గోడ ఉన్నది ఉన్నట్టుగానే ఉన్నది. అది అది ఏ విధంగా తెలుస్తున్నావో తద్విధానంగానే నీ చిత్తమునా, నీ మనసులో ఏ విధంగా తెలియాలి? జగము నెరుక ఉత్తబయలను ఆ విధంగా తెలియాలి. అంటే ఇక్కడ జగమేది? చిత్రం, బొమ్మ. ఎరుకేది? రంగు. గోడేది? ఉత్తబట్టబయలు. ఆ విధంగా తెలియాలి. దేనితో? తెలిసేటువంటి తెలివితో తెలియాలి, గుర్తెరిగేటువంటి జ్ఞాతతో తెలియాలి, మూలము లేని గుర్తుతో తెలియాలి శిష్య. తెలిసిన పిమ్మట తెలిసినది ఏదైతే ఉన్నదో దానిని, దానిచే తోపింపబడినటువంటి జగత్తును, బింబ ప్రతిబింబాలు రెంటినీ కూడా విడాలి. ఇక్కడ రెంటిని గురించి సాదృశ్యం చేస్తూ ఉన్నారు. పరిపూర్ణము గోడ, పరిపూర్ణము శాశ్వతమైనటువంటిది, నిర్మలమైనటువంటిది, త్రికాలములలో ఏకరీతిగా ఉండబడేటువంటిది పరిపూర్ణం. తద్విధానంగానే గోడ రంగు పడకముందు, రంగుతో చిత్రము తోపింపక మునుపు కూడా నిర్మలంగా శాశ్వతంగానే ఉన్నది. అది ఈ బొమ్మ రంగులు రాకముందు కూడా ఉన్నది గోడ, తదుపరి వచ్చే బొమ్మ రంగులు. సరే, ఇక రెండవది ఎరుక.
దాన్ని దేనితో చూడాలి మనం? ఊహతో. ఆ ఎరుకనే రంగుగా భావించాలి. అంటే ఎరుకనేది ఏది? తనకు తానే వచ్చినటువంటిది, ఏర్పడినటువంటిది, ఇదే అనేక రూప జగత్తులకు కారణమైనటువంటిదే ఈ ఎరుక. ఇది త్రికాలమందు లేనిదే ఉన్నట్లుగా భ్రాంతి చెందిస్తూ ఉన్నది. ఇది మిథ్యారూపమైనటువంటిది. సరే, ఇక్కడ రంగుతో పోల్చమన్నారు కదా, ఎలా అంటే గోడ ఎందు రంగు లేదు, కానీ రంగుకు రంగు దేనిలో ఉన్నది? గోడ ఎందు ఉన్నది, అంతేగాని గోడలో లేదు. గోడలో తనకు తానుగా ఆ రంగు అనేది ఏర్పడినటువంటిది, అలా ఉన్నది రంగు. అయితే ఆ రంగు చేతనే చిత్రం అవుతుంది. ఇక్కడ ఈ మూడవది ఏంది? జగత్తు. పరిపూర్ణము, ఎరుక, జగత్తు. ఈ జగత్తు పరిపూర్ణములో లేదు ఇది. అయితే ఎలా వచ్చింది ఇది? ఎరుక వలనే తనకు తానుగా సృజనయింది. ఇక్కడ చిత్రం చిత్రం అనబడేటువంటిది గోడ మీద అంత క్రితం లేదు. ఎప్పుడు వచ్చింది ఇది? రంగుతో పాటే వచ్చింది ఇది. అలా తెలియాలి. ఈ చిత్రము, రంగు, గోడ అనబడేటువంటివి చిత్రమే జగత్తుగా, రంగే ఎరుకగా, గోడే పరిపూర్ణముగా భావన చేయాలి. అలా చేసినప్పుడు విడిపోతుంది. అలా ఉన్నది పరిపూర్ణము, ఎరుక, జగత్తు. అలా తెలిసిన తర్వాత దేని వీడాలి? ఎరుకను జగత్తును వీడాలి. అత్తెరగున చేస్తే ఆవాలి మాటను ఇత్తెరగని తెలియ నెవరుండేరటు మీద ఊహ తోడుతును. ఇంకా తదుపరి ఆ విధముగా తెలిసిన పిమ్మట ఇక ఊహ జగం ఎక్కడున్నవి? ఎవరుండే రటు మీద ఊహ తోడుతున్న? ఇక ఊహ లేదు కదా, అది ఎలాంటిది అని చెప్పేందుకు లేదు కదా. అలా తెలిసి విడ వేడాలి దేటిని? ఈ ఎరుకను, జగత్తును. అంటే ఊహ అంటే జ్ఞాత. అత్తెరగున చేస్తే ఆ విధముగా గాన నువ్వు చేసినట్లయితే, ఆ విధముగా గ్రహించినట్లయితే, ఆ విధముగా నిజగురు దయతో అందినట్లయితే ఇంకా ఆవలి మాట ఏమున్నది? మాట లేనటువంటి పరిపూర్ణమే ఉన్నది. అక్కడ బొమ్మ చిత్రం పోయిన పిమ్మట ఉండబడేటువంటిది గోడే. తద్విధానంగానే ఈ ఎరుక జగత్తు పోయిన తర్వాత ఉండబడేటువంటిది పరిపూర్ణమే. కానీ దానిని అనేందుకు ఇది లేదు. గోడ చిత్రము రంగు లేనప్పుడు గోడ ఇంకా ఏమున్నది? ఏమీ లేదు. అది ఎప్పుడూ ఒక ఒక విధంగానే ఉన్నది అది. అందుకే ఆవాలి మాటను, ఆవాలి మాట అంటే ఏంది? పరిపూర్ణమును. ఇత్తెరగని తెలియ ఎలాంటిదని తెలిసేందుకు, ఈ విధమని తెలిసేందుకు ఎవరున్నారు తరువాత? ఎవ్వరూ లేరు నాయన. ఉంటే ఎరుకే శిష్య.
మరలా నేను పరిపూర్ణమును దర్శించాను, నేను పరిపూర్ణమును చూశాను అని అంటే అది ఎరుకే నాయన. అక్కడ నేను ఉండాలి శిష్య. నేననే ఎరుక, నేననే ఊహ ఉన్నప్పుడు మాత్రమే నేను ఎరిగాను అని చెప్పగలను. అక్కడ మాట లేదు నాయన, అవ్వల. దీనిలో పరిపూర్ణములు అని మనకు చక్కగా తెలియజేశారు కృష్ణప్రభు దేశికేంద్ర వారు తొంభై నాలుగవ కందార్థం ద్వారా. జై గురుదేవా.